యువకుడు ఉత్సాహవంతుడు ప్రజల్లో ఉండే నిత్య మనిషి ఎవరైతే మనకి చేస్తారో ఎవరైతే అభివృద్ధిలో పాలు పంచుకుంటారో వాళ్ళకి మీరు ఓటేసి గెలిపించాలి ముఖ్యంగా ఈ వంచ గ్రామంలో మనం గెలిచిన తర్వాత వన్ ఇయర్ వరకు కూడా మనం ఏం చేయలే పనులు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక సర్పంచి లేకపోవటం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డా మన అందరికీ తెలిసిందే అలాంటి ఇబ్బందులు రాకుండా మన కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఇక్కడ ఉన్నట్టయితే మీకు ఇల్లు కావాలన్నా పెన్షన్ కావాలన్నా రేషన్ కార్డులు కావాలన్నా ఒక రోడ్డు కావాలన్నా సరే అది మీ సర్పంచ్ ద్వారా అయితే అది మా ద్వారా ఇది అది గెలిపించినట్టయితే మీ ఊరికి ఒక ఇల్లు కూడా ఇవ్వలేము ఒక ఫంక్షన్ రాదు ఒక రోడ్డు రాదు కాబట్టి గ్రామాభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ ప్యానల్ ఇక్కడున్న మసూదర్ రెడ్డి కానీ మీరు అందరూ కూడా గెలిపించాలి బాధ్యత మీద ఈ గ్రామానికి మనం ఎన్నికైన తర్వాత ఫస్ట్ విడతకు అరవై లక్షలు ఇవ్వడం జరిగింది మళ్ళీ మొన్న యాభై లక్షలు మీకు రావడానికి సిద్ధంగా ఉంది మీరు ఎప్పుడూ ఎదురుస్తే పేరువంచం నుంచి కుప్పిన గుంట దాదాపు ఏడు కోట్లతో ఉన్న మట్టి రోడ్లు ఈ రోజు కారు రోడ్లు చేస్తాం రైతుల కోసం ఏడు కోట్లు అంటే మామూలు కాదు అలాగే మీకు రాబోయే కాలంలో ఐఐటి కాలేజీ కూడా మన రావడం జరుగుతుంది కాబట్టి విద్యులైన మీరు వేరే సర్పంచ్ని గెలిపిస్తే ఎలా ఉంటుంది మన సర్పంచ్ గెలిపిస్తే ఎలా ఉండదు ఒక్కసారి అధికారంలో ఉన్న సర్పంచ్ని గెలిపిస్తేనే మనం ఏదైనా చేయగలం ఈ నెక్స్ట్ విడతలో మన పేరువంచ గ్రామానికి దాదాపు నలభై నుంచి యాభై ఇల్లు ఇవ్వటం జరుగుతుంది ఈ మూడు సంవత్సరాలలో దాదాపు నూట ఇల్లు ఇవ్వటం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరి మాట నమ్మకుండా ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాను సర్పంచ్ అభ్యర్థులకి మీకు ధైర్యం ఉంటే ఒక్క ఇల్లు మీరు ఇక్కడ తీసుకురాగలరా ఒక రోడ్డు వేయగలరా ఎమ్మెల్యే గారి సపోర్ట్ లేకుండా మీరు చేస్తారంటే ఈ రోజే పోటీలు ఉంచి తప్ప సిద్ధంగా మా క్యాండిడేట్ ఉన్నాడు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే నిలబెట్టదో ఆ అభ్యర్థి మీద ఓటేసి అత్యధిక మీద గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా పద్దెనిమిది థ్యాంక్ యూ వెరీ మాటవద్దు ప్రజల సంక్షేమమే మా లక్ష్యం అవినీతి రహిత పాలనకై అలు పెరుగని కృషి మనది ప్రతి గడపకు కాంగ్రెస్ సందేశం రాఘమై తోడుగా ముందుకు సాగుదా మళ్ళీ ఇంకా గుర్తించి పదమూడు లక్షల రూపాయలతోటి మన పిల్లలకు ఉపయోగకరంగా ల్యాబ్ కూడా నిర్మించడం జరిగింది ఎందుకంటే నేను స్కూల్ విజిట్ జరిగినప్పుడు అక్కడ చెప్పడం జరిగింది అనమాట ఎందుకంటే మన మినిస్టర్ గారు చదువుకున్న స్కూల్ అక్కడ కూడా లేదు అది కూడా మేము మంజూరు చేశాము కూడా బెడ్రూమ్ ఇంకా మంజూరు చేశాము నేను ఫస్ట్ ఎలక్షన్స్ కోసం అవన్నీ కూడా మేము మంజూరు చేశాము ఆల్రెడీ షాప్ తయారైంది రోడ్లు కూడా ఎలక్షన్ పోర్ అయిపోయిన కాయ కూడా మొదలవుతాయి ఇంతే కాకుండా బోర్డు కూడా మనం గతంలో గత వేసవి కాలంలో బోర్డు కూడా వేయించడం జరిగింది అయితే మనం ఎక్కువ వేయించినా కూడా ఆ రోజు నీతి ఎత్తు కొన్ని పేరు అయినాయి కొన్ని మాత్రమే పనిచేస్తున్నాయి దానికి శాశ్వత పరిష్కారం ఏదైనా చూడాలని అధికారులతో చర్చిస్తున్నాము నెక్స్ట్ మనం ఇప్పటికి ఇంకొక అరవై లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి ఎలక్షన్ స్టార్ట్ చేస్తాము అలాగే వీటితో పాటు మనం డ్రైనేజ్ కూడా ఇస్తామని వాగ్దానం చేస్తాం ఖచ్చితంగా త్వరలో ఈ మీకు ఖచ్చితంగా వస్తాయి ఇవే రాకుండా మీరు ఇక్కడ ప్రతి ఊళ్ళో కూడా కోతులు పెడతా ఎక్కువగా ఉంది వాటిని ఏం చేయాలి అనేది మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటా ఉన్నాము ఖచ్చితంగా చేస్తాం ప్రతి ఊళ్ళో ఉన్నాయి మా ఊళ్ళో కూడా ఉన్నాయి మా ఇంటి చుట్టూ కోతులే ఇవే కాకుండా మనం కాల్పెస్ట్ గెలిచిన తర్వాత మీ అందరూ తెలిసి నలభై ఎనిమిది గంటలలో మరి మనం బయట ఆరోగ్యశ్రీ కూడా పరివర్షాలు పెంచడం జరిగింది ఇవే కాకుండా భాగం లేకుండా ఏదైనా మన గ్రూప్ కనుక ఏదైనా వాళ్ళు పెట్టుకోవడం జరిగితే యూనిట్ యూనిట్ అయితే థర్టీ ఫైవ్ దయచేసి గమనించండి మేబీ ఉంటాము ఎప్పుడు మహిళలు కార్యక్రమం సాధిస్తేనే మనకి కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి కనుక మీరు ఏమి చూడాలి అలాగే వాళ్ళకి ప్రమాదం చెందితే ప్రమాద భీమా ఉంది ఆ మహిళ కట్టాల్సిన అవసరం లేకుండా గవర్నమెంట్ అట్లా లక్షలు చెల్లించడం జరిగింది ఇలా ప్రతి ఒక్కటి కూడా ముఖ్యంగా చూస్తే రేషన్ కార్డు పది సంవత్సరాల కాలంలో ఒకటి రాల మనం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కొంత రేషన్ కార్డులు వచ్చినాయి ఆ కొత్త రేషన్ కార్డులతో పాటు మనకి ఆరు కేజీ సన్న వస్తుంది ఒక్కొక్కరికి అవి లెక్కేసుకోండి కేజీ బియ్యం మనకు అరవై రూపాయలు ఒక్కొక్కరికి ఆరు కేజీ లక్షలు మూడు వందల అరవై రూపాయలు ఇంట్లో ఎంత మంది ఉంటే మనకు అన్ని డబ్బులు విందుతా ఉన్నాయి అవునా కదా మరి అవన్నీ లెక్కేసుకోవాలి అలాగే రెండు వందల యూనిట్ వరకు ఫ్రీ కరెంట్ దాదాపు మన ఊళ్ళలో తొంభై తొమ్మిది పర్సెంట్ ఫ్రీ కరెంట్ మనం ఉపయోగించుకుంటున్నాం దీని ద్వారా మనకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మిగుతా ఉంది అవునా ఎకరాకి మనకి ఎకరాకి పదిహేను ఎకరాకి పదిహేను ఇరవై ఫీజర్ వచ్చింది రైతులకి అలాగే రైతు రైతులకి వాళ్ళు ఈజీఎస్ వస్తుంటే ఉపాధి హామీ పనుల్లో ఉంటే వాళ్ళు కనుక ఖచ్చితంగా మనం ఇరవై రోజులు పండినాలు కనుక వెళ్ళి ఉంటే వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు రూపాయలు జరిగింది ఇలా చాలా మందికి వచ్చింది కొంతమంది ఇరవై రోజులు కూడా ఎల్లందరికి వాళ్ళకి రాలేదు ఈసారి వాళ్ళందరికీ కూడా కొత్త జాబ్ కార్డ్స్ ఇచ్చి వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతా ఉంది ఉపాధి హామీ కూలీ ఇవే కాకుండా ముప్పై ఇల్లు ఇచ్చాయి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు ఇవ్వడం జరిగింది ఈ మొదటి విడత వాళ్ళందరూ కట్టుకోవడం వల్లనే రెండో విడత మూడో విడత అట్లా వస్తాయి మొదటి విడతలో స్థలం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది రెండో విడత నుంచి స్థలం లేని వాళ్ళకి గవర్నమెంట్ స్థలం ఇచ్చే స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా తప్పనిస్తారు అంటే ఇంకా మనకి మూడు వింటలు వచ్చేయండి అంటే దాదాపు మన ఊళ్ళలో ఇల్లు లేని వాళ్ళు అంటూ ఉన్నారు కనుక ఇలాంటి పథకాలన్నీ కూడా ఇలాంటి పథకాలన్నీ కూడా చేసేది కాంగ్రెస్ ఇచ్చేది కూడా కాంగ్రెస్ ఆ రోజు ఏదైతే చెప్పాము నేను ఎలక్షన్ సభలో వచ్చేది కాంగ్రెస్ ఇచ్చేది కాంగ్రెస్ అని ఏ విధంగా చెప్పాము అదే విధంగా ఇప్పుడు అవన్నీ నెరవేరుస్తూ వస్తున్నాం అంతేకాకుండా చేసుకుంటూ అన్ని ఒకప్పటి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ వస్తున్నాం అదేవిధంగా అతి త్వరలోనే ఎలక్షన్స్ అయిన తర్వాత ఏ విధంగా అయితే వాగ్దానం చేశామో అదే విధంగా పెన్షన్స్ కూడా కొత్త పెన్షన్స్ రావడము వృద్ధాప్య పెన్షన్స్ కూడా ఏ విధంగా వాగ్దానం చేశారు అదే విధంగా పెంచడం కూడా జరుగుతుంది అది ఎలక్షన్స్ కూడా అయిపోయినాక ఖచ్చితంగా అమల్లోకి వస్తుంది అలాగే మీకు ఇక్కడ ఉన్న భూ సమస్యలు కూడా ఆ పరిష్కారానికి ధరణిలో ఏ విధంగా అయితే మన రైతులు నష్టపోయి ఉన్నారో వాటన్నిటి పరిష్కారానికి చెక్ పెట్టడం కోసం అని ఇప్పుడు భూభాగం చట్టం తీసుకురావడం జరిగింది దీనిలో భాగంగా అధికారంలోని ఎలక్షన్ అయినాక అవి కూడా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి ఈ సాదా పరిణామాలు కానీ ఇన్విటేషన్లు కానీ రిజిస్ట్రేషన్లు కానీ అవన్నీ కూడా మరి కొత్త సర్వే చేయించి ఖచ్చితంగా రైతులందరికీ కూడా న్యాయం జరుగుతుంది ఇవన్నీ చేయాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని మీరు గెలిపించుకోవాలి ఎవరైతే నిత్యం ఉంటున్నారు మనకి ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారు ఎవరైతే నాయకుల దగ్గరికి వెళ్ళి దగ్గర కానీ మినిస్టర్ దగ్గర కానీ వెళ్ళి సమస్యలు చెప్పి కొట్టాడి అవి సాధించుకుంటారు అలాంటి వ్యక్తికే మీరు పట్ట మరి అందుకని మీరు అత్యధిక మెజార్టీతో మన కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మధుసూదన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని ఏ విధంగా అయితే నన్ను గెలిపించారో ఎమ్మెల్యే చేశారో అదే విధంగా చేస్తారని ఆశిస్తూ మరి ఒక్కసారి మీ అందరికి తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్ అలాగే ఇంకొక విషయం మన పిల్లలకి మంచి రెసిడెన్షియల్ స్కూల్ ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ మన చెన్నూరు సమీపంలోనే మనకు అత్యంత సమీపంలోనే రెండు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది అది కూడా ఎలక్షన్ అయిపోగానే అది కూడా శంకుస్థాపన చేసి మొదలు పెట్టడం జరుగుతుంది మన పిల్లలకి కార్పొరేట్ స్థాయిలో మంచి చదువు మంచి గల చదువు మరి ఇక్కడే వస్తుంది కనుక ఇవన్నీ కూడా చేయాలి ఇవన్నీ కంప్లీట్ అవ్వాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ మంచి మెజార్టీగా గెలవాలి మరి మీరు పెరుగని దంపతులకు అండ నిలువగా పేద ప్రజల కండ్ల నీళ్లు తుడిచేందుకు ఇంటింటా నవ పెరుగులు పంచేందుకు పేద ప్రజల కండ్ల నీళ్లు తుడిచేందుకు ఇంటింటా నవ పెరుగులు పంచేందుకు కాంగ్రెస్ జెండాలు ఎగరే తమురా ప్రతి ఒక్కరి మోములో నవ్వులు చూతామురా ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు రాగమయ్యి దయానందు అడుగులో అడుగై అభివృద్ధికి అపర్మిషన్ కృషి చేసే అను పెరుగుని దంపతులకు అంద నిలువగా ఇక సేవలో దశాబ్దాల చరిత కలిగి కడుపులోది కూడా తీసి పెట్టేటి వంశం అవినీతిని హతమార్చే రగులుతున్న నిప్పురా నిజాయితీకి కట్టుబడే నికాసైన రక్తం రా అన్యాయం ఎక్కడున్న నిలబడి ఎదిరించరా నమ్ముకున్న ప్రజలకై సర్వం వర్తించరా అన్యాయం ఎక్కడున్న నిలబడి ఎదిరించరా నమ్ముకున్న ప్రజల కై సర్వం అర్పించరా ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు రాగమై దయానందు అడుగులో అడుగై ఊరువాడ అభివృద్ధికి ఆహర్నిషలు కృషి చేసే అడుగు పెరుగని దంపతులకు అంద నిలువగా